హలో వ్యూయర్స్, ఏంటి బ్యాగ్ పట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నాను చూస్తున్నారా? చెప్తా చెప్తా ఆగండి. అదిగో చూసారా, మా ఆయన ఎన్ని లగేజీలు పట్టుకొని వెళ్ళిపోతున్నాడో. నాకు కొంచెం కూడా పని చెప్పడండి, ఎంత మంచివారో మా హస్బెండ్ అయితే. మాటల్లోనే ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. Come on come on, let's take a flight. ఈ లోపల మనం చిన్న బ్రేక్, కాఫీ తాగేద్దామా? Next security check in. అదిగో అక్కడ పక్కన ఉన్నారా వాళ్ళతో పాటే మేము ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం. It's my dream place. ఇదే అండి మేము కలిసి వెళ్ళే గ్యాంగ్. బాగున్నాం కదా, 2 ఫ్యామిలీస్ కలిసి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కోతి పిల్ల వస్తుంది చూడండి, చూడండి కోతి పిల్ల. ఫ్లైట్ ఎక్కగానే విండో సీట్ ఎక్కితే చూసారా నా వ్యూ ఎలా ఉందో. చాలా డిసప్పాయింట్ అయ్యానండి వ్యూ సరిగ్గా లేకపోవడం. ఈ వింగ్స్ పక్కన వస్తే ఇంతే కదా ప్రాబ్లం. కానీ మధ్యలో దగ్గరికి వెళ్ళాక ఇలా కొంచెంగా కనిపించింది. ఆ కొంచెంని క్యాప్చర్ చేసుకోవాల్సి వచ్చింది, తప్పలేదు ఇంకా ఈ కొంచెం క్యాప్చర్ చేసుకోవడం. Finally we reached our destination place is Italy. Wow! Next part car తీసుకోవడం. నేను కార్ తీసుకోవడం ఎలాగో చెప్తాను. ఇక్కడ యూరప్ కార్ అని కనిపిస్తుంది కదా, యూరప్ కార్ అనేది మనకు కార్ని రెంట్కి ఇస్తుంది. ఎన్ని రోజులైనా మనం ఆ రెంట్కి తీసుకొని వాడుకోవచ్చు. మళ్ళీ బ్యాక్ మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి మన ప్లేస్కి మనం వచ్చేయచ్చు. ఇది చాలా యూస్ఫుల్ అనమాట. మనకు ఎక్కడికి వెళ్తే అక్కడ కారు ఉండదు కాబట్టి ఈ రెంటల్ కార్ యూజ్ చేసుకోవడం అనేది చాలా బాగుంటుంది అండ్ ఈజీ కూడా. యూరప్ కారు ఆల్రెడీ వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం లాగిన్ అయిపోయి అక్కడ మనకి ఏ కార్ కావాలి, ఎంతమంది, ఎక్కడ తీసుకుంటాం, మళ్ళీ కార్ ఎక్కడ వదిలిపెడతాం, ఈ డీటెయిల్స్ అన్నీ మనము ఇస్తే అది సేవ్ చేసుకుంటుంది. మనము ఎక్కడైతే యూరప్ కార్ షాప్ ఉంటుందో అక్కడికి వెళ్ళి మళ్ళీ డీటెయిల్స్, మన ఐడి నెంబర్ అని ఒకటి ఉంటుంది, ఆ ఐడి నెంబర్ చెప్తే మనకి కార్ ఇస్తారు. Now we are going to take our car. వాళ్ళకంటూ ఒక ప్లేస్ ఉంటుందన్నమాట, ఆ ప్లేస్లోనే పార్క్ చేసుకోవాలి. Now we are searching for our car. ఈ సెర్చింగ్ అయిపోయాక మనం డ్రైవ్కి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. Yes, finally we got our car. ఇది అన్నమాట మనం తీసుకున్న కారు. 7 సీటర్స్, మేము 7 మెంబర్స్ వెళ్ళాము. బట్ చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఇవన్నీ మనం ముందే చూసుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత వాళ్ళు గుద్దినవి కూడా మనం గుద్దినామని చెప్పేస్తే ప్రాబ్లం అయిపోతుంది, మనం ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి ఉంటుంది. This is our car. Now we have to go to the right. Florence వచ్చేసాము. ఫ్లోరెన్స్లో మా హౌస్ టూర్ చూసేద్దామా? ఇలా స్టెప్స్ తీసుకోగానే లెఫ్ట్ సైడ్ అనమాట మా హౌస్. చూసారా మా కోతి పిల్ల ఎలా welcome చెప్తుందో అందరికీ. కమాన్ కమాన్, మా ఇల్లు ఒకటి చూసేద్దాము. ఇలా వెళ్ళగానే వింటేజ్ హౌస్ లాగా ఉంది. వాళ్ళు మంచిగా క్రాకరీ ఇచ్చారండి, చాలా బాగుంది వింటేజ్ రూమ్. పాతకాలంలో చెక్క బల్లలు, చెక్క కబోర్డ్స్ ఎంత బాగుంటుందో అలా చూపించేస్తున్నారు. ఇలా హాల్లోంచి చూస్తే అది మన ప్రైవేట్ డోరు. బయటకు చూస్తే చూడండి, wow swimming pool. This is our car అనమాట.
నెక్స్ట్ అలా పక్కకెళ్తే సిస్టమ్ టేబుల్, వాళ్ళ టీవీ కూడా ఇచ్చారు. స్మాల్ కబోర్డ్స్, కిచెన్ కూడా చాలా బాగుండిందండి. ఆల్రెడీ అన్నం వండేసుకుంటున్నాం మేము. Tea, milk packets, sugar, hot water బాయిల్కి చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో అన్ని ఐటమ్స్ చాలా బాగా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్. వావ్, ఎన్నెన్ని ఐటమ్స్ ఇచ్చారో తెలుసా మాకు. కిచెన్ ఐటమ్స్ అన్నీ వాళ్ళే ఇచ్చేశారు. వండుకోవడానికి గిన్నెలు, స్పూన్స్, ప్లేట్స్, క్రాకరీ అన్నీ చాలా బాగా ఇచ్చారనమాట. ఇవి స్పైసెస్. ఇంకా పక్క కబోర్డ్స్కి వెళ్తే వెజిల్స్ అవన్నీ ఉన్నాయి. ఇది మనం అంట్లు తోముకొని పెట్టుకోవడానికి బౌల్ అనమాట. డిష్ వాషర్ అండ్ ఇది ఓవెన్, క్రాకరీ ఇచ్చారు, స్పూన్స్ ఇచ్చారు. అన్నీ మనం చపాతీ చేసుకోవడానికి కూడా చపాతీ రోల్, మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే గైడ్ బుక్ కూడా ఇచ్చారనమాట. ఇది ఒక బెడ్రూమ్. ఇది 4 మెంబర్స్ పడుకోవడానికి ఉంటుంది. చూసారా, మన పాతకాలంలో చెక్క కబోర్డ్ లాగా ఉంది కదా, అందులో పిల్లోస్, బెడ్షీట్స్ అన్నీ ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్, 4 బెడ్స్ ఉన్నాయి ఇందులో. ఇది ఒక కబోర్డ్. నెక్స్ట్ వచ్చేసి స్టోర్ రూమ్ లాగా అనమాట ఇది. ఇందులో ఐరన్ చేసుకోవడానికి చెత్తవి అవన్నీ కలిపి స్టోర్ రూమ్లో పెట్టారు. ఇంకొకటి థర్డ్ బెడ్రూమ్. ఇక్కడ నుంచి బయటికి చూస్తే ఎంత బాగుంది చూడండి. ఇంకొక స్విమ్మింగ్ పూల్ ఇది. చెట్ల మధ్యలో ఎంత బాగా స్పెండ్ చేసామో నైట్ అయితే చాలా బాగా అనిపించింది. This is our home tour. Next వీడియోలో ఇంకా కొన్ని విశేషాలు చూసేద్దాం. బాయ్.